అమెరికా అధ్యక్ష హోదాలో తొలిసారి విదేశీ పర్యటన చేస్తున్న డొనాల్డ్ Trump కు ఊహించని షాకులు తగులుతూనే ఉన్నాయి. ఆయనకు ఎదురవుతున్న షాకులన్నీ ఎవరి నుంచో కాదు, కట్టుకున్న పెళ్లాం నుంచే. Trump టచ్ ను సైతం ఆమె సహించలేకపోవడం స్పష్టంగా కనిపిస్తోంది. నిన్నటికి నిన్న Israel పర్యటనలో భార్య చేతిని పట్టుకునేందుకు ట్రై చేసిన Trump కు మెలానియా తన చేతిని వెనక్కి తీసుకోవడం, కెమెరా కళ్లు పసిగట్టడం అదో వార్తగా మారి ప్రపంచ ప్రజల దృష్టి పడేలా చేసింది. తాజాగా Rome లో పర్యటిస్తున్న Trump కు మళ్లీ మరోసారి భార్య నుంచి ఊహించని షాక్ ఎదురైంది. ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో దిగుతున్న వేళ ఫ్లైట్ నుంచి బయటకు వచ్చిన Trump పక్కనున్న మెలానియా చేతిని అందుకునేందుకు ప్రయత్నం చేయటం, ఆ వెంటనే ఆమె తన చేతిని పైకి తీసేసుకుని చెవుల దగ్గర ముంగురులను సవరించుకుంది. దీంతో ఏం చేయాలో తోచని Trump ఆమె పిరుదుల మీద చేతిని ఆంచి మళ్లీ తన చేతిని వెనక్కి తీసేసుకున్నారు. రెండుసార్లు Trump టచ్ ను తాను ఏమాత్రం అంగీకరించలేనట్లుగా మెలానియో కావాలని చేస్తున్నారా లేక అనుకోకుండా జరిగిందా అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. అమెరికా అధ్యక్ష ఎన్నికలు ముగిసిన తర్వాత WhiteHouse కి రాని మెలానియా అదంతా తన కొడుకు చదువు కోసమని చెప్పడం తెలిసిందే. అయితే ఇద్దరి మధ్య సంబంధాలు సరిగా లేవని వాదన వినిపిస్తున్నా వాటిని బలపరిచే ఘటనలు ఏమీ కనిపించట్లేదు. తాజాగా విదేశీ పర్యటనలో మాత్రం ఇరువురి మధ్య దూరం ఎంతన్న విషయం కెమెరాల సాక్షిగా దొరికిపోవడం ఆసక్తికరంగా మారింది. తాజాగా Trump టచ్ ను అంగీకరించలేనట్లుగా కనిపించిన మెలానియా వీడియో క్లిప్పింగ్ వైరల్ గా మారింది.